అభిమన్యుడిని కౌరవులు చంపలేదట. మరి ఎవరు చంపారు? మనం చాలామంది మహాభారత యుద్ధంలో అర్జునుడి పుత్రుడు Abhimanyu వీరోచిత పాత్ర గురించి ప్రత్యేకంగా వర్ణించక్కర్లేదు. అనేక ఔక్షాహీనులు కలిగిన కౌరవ సేనలను కొన్ని గడియల పాటు నిలువరించిన మహాపోరాట యోధుడు. padmavyuham లో చాకచక్యంగా ప్రవేశించి వెనక్కి తిరిగి రాలేక చనిపోయాడన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. నిజానికి Abhimanyu అలా చనిపోలేదట. మరి ఎలా చనిపోయాడు? చంద్రుని ఆదేశానుసారం Abhimanyu చనిపోయాడంట. అది ఎలాగ చూద్దాం. Abhimanyu చంద్రుని కుమారుడైన వర్చస్సు అంశంతో జన్మించినవాడు. కుమారుని విడిచి ఉండలేని చంద్రుడు అతనికి 16వ ఏడు వచ్చిన వెంటనే తిరిగి వచ్చేయాలని షరతు విధిస్తాడట. తత్ఫలితంగా padmavyuham లో Abhimanyu చిక్కుకొని ప్రాణాలు వదిలి చంద్రుని వద్దకు చేరుకుంటాడు. మనం తెలియక చాలామంది ఏమనుకుంటామంటే Abhimanyu padmavyuham లోకి వెళ్ళి అక్కడే చనిపోయాడని అనుకుంటాం. కానీ నిజం అది కాదు, ఇది మటుకు నిజం. నమ్మండి, నమ్మకపోండి. Thank you, thank you very much.